కరీంనగర్ జిల్లాలో సంక్రాంతి పండుగ వేళ పిండివంటల సందడి నెలకొంది. కట్టరాంపూర్లో మహిళలు ఒకచోట చేరి సామూహికంగా సకినాలు తయారు చేస్తూ ఆత్మీయతను చాటుతున్నారు. ఒకరికొకరు సాయపడుతూ స్నేహబంధాన్ని పంచుకుంటున్నారు. నువ్వులు ఓమ కలిపిన సకినాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయని, చిన్నప్పుడు చాయ్‌లో సకినాలు తిన్న జ్ఞాపకాలు మరువలేనివని వారు గుర్తు చేసుకున్నారు. ఉమ్మడిగా జరుపుకోవడమే పండుగ అసలైన పరమార్థమని వారు పేర్కొన్నారు.
అన్నీ వేసినాక బిందెతోటి గిట్ల గిట్ల గుమ్మరిచ్చు. ఓ లొడ లొడ ఇట్లా మొత్తం బాగా పిండి కదా. 10 కిలోలు చేసినాం కదా, 10-15 కిలోలు. ఇక అది మెత్తగా అయినాక చేసి మొత్తం మళ్ళీ
అబ్బా, వేడదా కాలుతాయా?
అంటే మనం సకినాలు చేసుకుంటాము. పిండి ముందు ఒకరోజు ముందు నానబెట్టి, పొద్దున పట్టించుకొచ్చి, గిన్నెలో పట్టించుకొచ్చి గౌరమ్మ పెట్టి మనం సకినాలు మొదలు పెడతాము. ఇది ఒకరు చేసుకునేది పండగ కాదు, నలుగురిని పిలిచి అందరం కూర్చొని పసుపు కుంకుమ పెట్టుకొని అందరము సకినాలు పోసుకుంటాం. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాం. ఈ సంక్రాంతి పండుగ, ఈ సంక్రాంతి పండగకు సకినాలు, గ్యారెలు, కారపూస, కర్జలు, అరిసెలు ఇవి మనం సంక్రాంతి పండగకు చేసుకుంటాం. సకినాల నువ్వులు, ఓమ, ఉప్పు, నీళ్ళు పోసి పిసికి గౌరమ్మ పెట్టి సకినాలు మొదలు పెడతాం.
అంటే చలి
చలికాలం, ఈ సకినాలు సంక్రాంతి పండుగనే చలికాలం వస్తుంది. ఇది ఓమం నువ్వులు వేస్తాం కాబట్టి మనకు దగ్గు కూడా రాదు, వాటితోటి టేస్ట్ కూడా ఉంటుంది.